దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ రాసిన పాట ఈ పాట ప్రియతమ. ఏంటంటే, ఎవరు లేకపోయినా పర్వాలేదయ్యా నా నువ్వు ఉన్నావు. ఎవరు లేకపోయినా పర్వాలేదు ప్రభా, నువ్వు నా స్నేహితుడిగా ఉన్నావు. మనుషులు ఎవరు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, నువ్వు నా పక్కన ఉన్నావు, నిన్ను నేను అనుభవించగలుగుతున్నా. నువ్వు నా ప్రియుడివి, నువ్వు నా బంధానివి. బంధువులు విడవచ్చు, సొంతవారు విడవచ్చు, కానీ విడవని దేవుడు నువ్వు ఉన్నావు. అనేక సార్లు జీవితంలో నేను తిరిగి చూసినప్పుడు ఆయన ప్రేమ, ఆయన వెలుగు, ఆయన చేసిన కార్యాలు బట్టి నా జీవితం ఎంతగానో మార్చబడింది. నేను ఆ స్థితికి అంటున్నాను, ప్రభా ఇంక నువ్వేం చేయమన్నా పర్వాలేదు, తిరిగి చూసిన దాన్ని బట్టి నువ్వు చేసిన దానికి నేను thank you చెప్తాను చాలు. ఎందుకంటే what you have done in my life is extraordinary. అప్పటికే నా జీవితంలో ఎందుకు పనికిరాని నన్ను లోకరీతికి హెచ్చించో, నీ సేవలు హెచ్చించో, అన్ని విషయంలో హెచ్చించో. ఈ రోజు నేను అడగలిగింది ఏమి లేదు. నేను చెప్పగలిగినంత ఒకటే, దేవా నీకు వందనాలు. మనుషులకి నేను వివరాలు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు, మనుషులందరికీ కూర్చొని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ నిన్ను స్తుతించి ఆరాధిస్తా ఉంటే చాలు, నువ్వు అన్ని తారుమారు చేసే దేవుడివి. నీవు నా పక్షాన ఉన్నావు అనేది నేను నమ్మితే చాలు, నాకు కావాల్సిన కొండంత ధైర్యం.